వరుసగా దొంగతనాలు, ఆలయాలను ఎంచుకున్న దొంగలు, హుండీలు పగలగొట్టి నగదు ఎత్తుకెళ్లిన దొంగలు, క్లోజ్ టీంలతో విచారణ చేపట్టిన పోలీసులు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో ఉన్న జంగల్ హనుమాను సాయిబాబా పెద్దమ్మ గుడిలో మరియు సత్తన్పల్లిలో జగదాంబ గుడిలో రాత్రి గుర్తు తెలియని దొంగలు సీసీ కెమెరాలు పగలగొట్టి డీవీఆర్లను ఎత్తుకెళ్లారు. ఒకే రోజు నాలుగు ఆలయాల్లో చోరీ జరగడం అవాక్కు అవుతున్నారు గ్రామస్తులు. సాయిబాబా జంగల్ హనుమాన్ గుడిలో రాత్రి మేము పడుకున్న తర్వాత వచ్చి తాళాలు కోసి ఎత్తుకెళ్లారని, మేము ఉదయం నాలుగు గంటలకు గుడిని కడగడానికి వచ్చింది చూసేసరికి ఓయం ఉందని హుండీలు మిగిలిన వారు చూసి వెంటనే ఆలయ కమిటీకి తెలిపారు. ఖానాపూర్ సీఐ మాట్లాడుతూ నాలుగు గుడిలలో తాళాలు పగలగొట్టి సీసీ కెమెరాలు ధ్వంసం చేసి డీవీఆర్లు ఎత్తుకెళ్లిన ఫింగర్ ప్రింట్లతో దర్యాప్తులో కేసు నమోదు చేశారు. త్వరలో దొంగలను పట్టుకుంటామని ఖానాపూర్ సీఐ అన్నారు.
కాదు, మన రిపోర్ట్ రాజశేఖర్ ఏమని రాసి అనుకున్నావు? ఫార్మర్ రైతు బంగారు.
ఫార్మర్ అంటే రైతు. ఇటు అది ఎక్కడొకరు పడేస్తారు బయట.
డీవీఆర్ అయితే ఇంతకుముందు ఇంతకుముందు దొంగతనం చేసినప్పుడు అందులో ఒకటి అట్ట కట్టే డబ్బా ఉండే, ఆ డబ్బా కెమెరా పైన
సీసీ సీసీ కెమెరాలు పగలగొట్టిన డీవీఆర్ ఉన్నదా?
డీవీఆర్ ఎత్తుకపోయారు లేదు.
ఇరగొట్టినట్టున్నారు అన్న.
అది ఎట్లా చేసిర్రు అది మొత్తం ఎట్లా టెక్నిక్ కొద్దిగా కోసి రెడీ గట్ట గట్ట కొట్టింది కాదు కదా.
కోసిండ్రా అది?
ఆ ఉండి తీసుకుపోయి ఇంకా పడేసిపోయారు.
ఇంకా చెట్లలో పడేసి చెట్లలో పడేసి అక్కడ.
సరే, ఏం తెలివితోటి ఉన్నా దొంగతనం అయింది కదా, చూసుకోవాలి కదా. మరి గింతగానం పలకూడదు అంటే ఎట్లా?
ఒకటి రెండు మూడు అయినాయి.
తలుపు లేదు కదా, గీడ ఏదైనా వేసుకుంటే.
ఇది భలే బ్రేక్ చేసారు.
మేము సాయిబాబా గుడిలో పనిచేస్తున్నాం. నాలుగింటికి వచ్చేసరికి తాళాలు పగలగొట్టి ఉన్నాయి. రూములో వండుకున్నాం. ఇక్కడనే
మేము చూసే వరకు అంటే అవన్నీ తాళాలన్నీ కోసి ఉన్నాయి.
తాళాలు కోసిండు.
వాళ్ళకి చెప్పిండ్రు ఫోన్ చేసి మరి.
కమిటీకి చెప్పినాం.
అధ్యక్షునికి ఫోన్ చేసినాం కమిటీకి.
పేరు నరసవ్వ. ఇక్కడ సాయిబాబా టెంపుల్లో పని చేస్తాం. ఇక్కడనే వండుకుంటాం. అయితే రాత్రి మేము అది పది పదిన్నర దాకా అంటే మెలకువ తిన్నాం. ఇక మేము పండుకున్నాం. వాళ్ళు ఎప్పుడు వచ్చిందో తెలియదు మాకు. మాకు సప్పుడు కూడా ఏం రాలేదు. అలాగే తా తాళాలన్నీ కోసేసిండ్రు. ఇక మేము అది నాలుగు రాత్రి చూసే వరకు అంటే అవన్నీ ఆ గుళ్ళన్నీ తెరిచి ఉన్నాయి. తా తాళాలన్నీ మొత్తం అన్ని పగలగొట్టి ఉన్నాయి. ఇక మేము ఆ కమిటీకి ఫోన్ చేసి చెప్పినాం.
ఉదయం ఆ, ఖానాపూర్లో ఆ, ఈ టెంపుల్ థెఫ్ట్ అయినట్టు కంప్లైంట్ వచ్చింది. దాని మీద మేము విజిట్ చేసేసి దాని మీద ఫింగర్ ప్రింట్స్, తర్వాత సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నాం. దాంట్లో టెంపుల్లో ఉన్న సీసీ కెమెరాలు పగలగొట్టి, ఆ టెంపుల్లో ఉన్న హుండీలు ఆ, పగలగొట్టి దాంట్లో నుంచి వెళ్ళి నగదు దోసుకుపోయినట్టుగా మనకు ద- దరఖాస్తు వచ్చింది. ఆ, ఇది మన ఖానాపూర్ శివార్లో ఉన్న సాయిబాబా టెంపుల్ మరియు పెద్దమ్మ టెంపుల్, అదేవిధంగా సత్తెనపల్లిలో ఉన్న జగదంబ టెంపుల్లో కూడా ఆ, దొంగలు రాత్రి తాళాలు పగలగొట్టి ఆ, హుండీలు పగలగొట్టడం జరిగింది. హిందూ హుండీల్లో ఉన్న డబ్బులు కూడా దొంగతనం చేయడం జరిగింది. దాని మీద ఆ, కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం.